హాయ్ అండి, welcome to Anu Prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. కొత్తవారు ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. మనం ఏ వీడియో పెట్టినా సరే మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే లైక్ చేసి వీడియో చూడండి. మన లైక్ చేస్తే ఇంకా చాలా మందికి వీడియో అనేది వెళ్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేసి వీడియోని అయితే చూడండి. థంబ్నెయిల్లో మీరు చూసే ఉంటారు, ఎంతో పురాతనమైన గుడి అండి శివాలయం. ఈ శివాలయానికి చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ నత్తా రామేశ్వరంలోని శివాలయం ఒక త్రిలింగ క్షేత్రం అండి. అంటే ఇక్కడ మూడు శివలింగాలు అనేది ఉంటాయి అన్నమాట. అదే ఇక్కడ ప్రత్యేకత. ఇంకా గుడి గురించి చాలా స్థల పురాణం అయితే ముందుగా తెలుసుకుందరు గాని గుడి మొత్తం కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎంట్రన్స్ అండి. ఇది ఎంట్రన్స్ గోపురం అన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లోపల గుడిలోకి అయితే వెళ్ళాలండి. గుడి చాలా పెద్ద టెంపుల్ అన్నమాట. లోపల చాలా బాగుంటుందండి. ఈ గోపురంలో వచ్చేసి ఇలాగా దేవుడి పటాలు అయితే ఉన్నాయి అన్నమాట. పిక్చర్స్ అయితే ఉన్నాయి. ఇది మేడపైకి వెళ్ళడానికి అది మెట్లండి, మెట్ల దారి అనమాట. ఇక్కడ అమ్మవారివి, ఆంజనేయ స్వామివి ఇలాగా పిక్చర్స్ అనేది ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎత్తు అరుగులు కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఎదర గంట అండి గోపురంలో. ఇక్కడ కూడా శివయ్య పిక్చర్స్ అనేవి ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఇక్కడ స్థల పురాణం గురించి తెలుసుకుందామండి. వ్యాస భగవానుడిచే రచింపబడిన అష్టాదశ పురాణాల్లో వాయు పురాణం ఒకటండి. దీని యందు గోస్తని నది మహత్యము మరియు ఈ నది తీరం నందు గల క్షేత్రముల గురించి వివరించబడినది. విశేషించి శ్రీ రామలింగేశ్వర స్వామి వార్ల, శ్రీ రామేశ్వర స్వామి వార్ల క్షేత్రం గురించి బ్రహ్మ నారద సంవాదముగా విధి స్వీకరించబడినది. శ్రీరాముడు రావణ సంహార తద్దోష పరిహారార్థం గోస్తని నదిలోకి ఇసుక, మట్టి, నత్తగుల్లలతో శివలింగ ప్రతిష్టాపన చేసి శ్రీ రామేశ్వర స్వామి వారిగా నామకరణమును ఉంచెను. నత్తలతో కూడిన లింగము గనుక నత్తా రామేశ్వరముగా ప్రసిద్ధిగాంచెను. చారిత్రక ఆధారం: ఈ దేవాలయమును క్రీస్తు శకం పదిహేను వందల ఎనభై మూడు సెప్టెంబర్ నెల కిల్లి పాదుషా ఆజ్ఞ ప్రకారం పునఃప్రతిష్ఠ చేసినట్లు జుత్తిక శాసనముల ద్వారా తెలియచున్నది. ఇక్కడ స్థల పురాణం గురించి అయితే తెలుసుకున్నారు కదండి. అలాగే శ్రీ రామలింగేశ్వర స్వామి వారి గురించి, అలాగే లక్ష్మణేశ్వర స్వామి గురించి కూడా ముందుగా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. గుళ్ళోకి రాగానే ఎడం వైపుకి అయితే ఇలా ఉంటుందండి మొత్తం కూడాను. మీరు గుడి అంతా చూడొచ్చు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే చాలా వర్షం అయితే పడింది. క్లైమేట్ చాలా బాగుందండి గుడి అంతా కూడాని. ఇది అద్దాల గదండి.
మీరు గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే మీ లెఫ్ట్ సైడ్ లోనే ఉంటుందండి అద్దాల గది. ఇదైతే ఓపెన్ లో లేదనమాట. మేము బయట నుంచి ఇలా వీడియో అయితే తీసామండి. మేము మధ్యాహ్నం వెళ్ళడం వల్ల ఇవైతే క్లోజ్ చేసి ఉన్నాయండి. మార్నింగ్ టైం అలాగే ఈవినింగ్ టైంలో అయితే ఓపెన్ చేస్తారనమాట. మీ గుడి టైమింగ్స్ కూడా మీకు ముందు వీడియోలో ఉంటుందండి, అది కూడా చూడండి. ఇవి వచ్చేసి ద్వాదశ జ్యోతిర్లింగాలండి. మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు అనమాట. వాటి గురించి మొత్తం ఇలా అయితే ఉంది. ప్రతి శివాలయంలో కూడా ఉంటుంది కదండి. ఈ జ్యోతిర్లింగాల్లో కొన్ని జ్యోతిర్లింగాలు అయితే మేము దర్శించుకున్నామండి. అవేంటంటే రెండో జ్యోతిర్లింగమైన శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం అండి, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. అలాగే తొమ్మిదవ జ్యోతిర్లింగమైన శ్రీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం అండి. ఇది కాశీలో, ఉత్తరప్రదేశ్ అన్నమాట, కాశీలో ఉంది. అలాగే పదవ జ్యోతిర్లింగం ఏంటంటే శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం అండి. ఇది మహారాష్ట్రలో నాసిక్ లో ఉందన్నమాట. అలాగే శ్రీ కృష్ణేశ్వర జ్యోతిర్లింగం అండి. ఇది మహారాష్ట్రలోనే ఉంది, ఎల్లోరా వద్ద అనమాట. ఈ నాలుగు జ్యోతిర్లింగాలు అయితే మేము దర్శించుకున్నామండి.
ఇంకా
ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్తున్నట్లయితే మనకి స్థల పురాణం అంతా కూడా ఇలా గోడ మీద మొత్తం పిక్చర్స్ రూపంలో అయితే ఉంటుందండి. ఇక్కడ స్థల పురాణం అనేది ఏంటనేది అక్కడ బోర్డుల్లో కూడా రాసి ఉంటుంది అనమాట.
అప్పుడే
వర్షం కురవడం వల్ల గుడి అంతా కూడా చాలా బాగుందండి. చాలా అసలు ఆ రోజు క్లైమేట్ కూడా అనమాట. ఆకాశం మీరు చూడొచ్చు, అసలు చాలా బాగుందండి గుడి ప్రాంగణం అంతా కూడాని. మీరు కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఈ గుడికి తప్పకుండా వెళ్ళండి, వెళ్ళకపోతే. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి అండి. అది ఈ ప్రాంగణంలోనే చాలా గుడులైతే మీకు కనిపిస్తాయండి. ధ్వజస్తంభాలు కూడా మీరు చూడొచ్చు. మూడు ధ్వజస్తంభాలు అయితే ఉంటాయండి. నంది కూడా పైన చూసారా, నాలుగు వైపులన నంది అనేది ఉంటుందండి. ఈ మండపంలో పైన చూసారు కదా, నాలుగు దిక్కుల్లో కూడా నంది అనేది ఉంటుందన్నమాట, నంది విగ్రహం. ఈ చెట్టు వచ్చేసి మారేడు చెట్టు అండి. అవిగోండి చెట్టు నిండా మారేడుకాయలు. మన శివయ్యకి ఇష్టమైన చెట్టు కదండి. ప్రతి శివాలయంలో కూడా మనకి ఈ చెట్టు దర్శనమిస్తుంది అనమాట. ఆ చెట్టు గురించి అలాగే ఏ నక్షత్రం వాళ్ళు ఆ చెట్టు చుట్టూ ఎన్ని ప్రదక్షిణలు చేయాలనేవి కూడా ఉంటాయండి. ఈ చెట్టు వచ్చేసి గన్నేరు చెట్టు అండి. ఇక్కడ నుంచి ఇంక ఇలా లోపలికి వెళ్తుంటే చూసారు కదండి, గోడ మీద మొత్తం కూడా స్థల పురాణం గురించి అయితే చాలా క్లియర్ గా ఉంటుందండి. ఇక్కడ గుడి గోపురాలు గాని పైన మీరు చూడొచ్చండి విగ్రహాలు అన్ని కూడాను మీకు చాలా బాగా నచ్చుతుందండి. మన శివాలయం గుడి ఉంది కదండి, ఆ గుడికి మూడు పక్కలా కూడా ఇలా శివలింగాలని వేశారండి. ఏకాంబరేశ్వర స్వామి ఆయన ఈ పిక్చర్స్ అనేవి మూడు పక్కలా కూడా ఉన్నాయి. నటరాజ స్వామి అండి. మీకు ఈ రామేశ్వరం గురించి చరిత్ర ఇలా బోర్డ్స్ రూపంలో ఇక్కడ చాలా చోట్ల అయితే పెట్టారండి. మీరు అది చదువుకుంటే చాలా క్లియర్ గా మీకు ఇక్కడ స్థల పురాణం అనేది ఏంటనేది తెలుస్తుంది. అలాగే నేను ఇప్పుడు వీడియోలో చెప్పాను కదా, కొంతమందికి అర్థం అవ్వకపోతే అక్కడ కూడా చదవచ్చండి. ఇదిగోండి, ఇది మూడు పక్కల అని చెప్పాను కదా, ఇక్కడ కూడా శివయ్య పిక్చర్ అనేది ఉందన్నమాట.
ఇంక ఇటువైపు వచ్చేస్తే ఇది కాలభైరవుడి గుడి అండి. ఇది ఇదిగోండి, ఇదే ఆ కోనేరు అనమాట, మొత్తం చెరువు. ఇదిగోండి, ఈ పక్క కూడా శివయ్యది ఉందన్నమాట, శివలింగం. మొత్తం సంవత్సరం అంతా కూడా నీటిలోనే ఉంటారండి ఆ శివయ్య. ఒక్క వైశాఖ మాసంలో మాత్రమే ఆ శివయ్య అనేది మనం దర్శించుకోవడానికి ఉంటుంది. ఇదిగోండి, మీరు చూడొచ్చు, ఇదంతా కూడా ఇటు సైడ్ అంతా ఇదంతా చెరువు అండి. ఇదే అన్నమాట. అదిగో పక్కన మోటార్తో అయితే నీళ్ళే తోడుతున్నారు.
అది సంవత్సరం
సంవత్సరం అంతా కూడా నీళ్లతోనే నిండి ఉంటుందన్నమాట. ఇది కాలభైరవ స్వామి గుడి అండి. మనకి తక్కువ అండి కాలభైరవ స్వామి గుడి, చాలా రేర్ గా చూస్తూ ఉంటాము. మన నత్తారామేశ్వరంలో మనకి ఈ గుడి అయితే మనకి అందుబాటులో ఉందండి. ఆ స్వామిని మీరు కూడా దర్శించుకోండి, కాలభైరవ స్వామిని. పిల్లలకి ఏంటి పెద్దలకి ఏంటి ఎటువంటి దుష్టి దోషాలు ఉన్నా సరే ఆ గుడికి వెళ్తే మీకు పరిహారం అనేది దొరుకుతుందండి. వర్షము ఫుల్గా రావడం వల్ల మొత్తం కూడా అసలు ఆ మెట్లు అన్ని కూడా చాలా వాటర్ తో నిండిపోయి ఉన్నాయండి. అవి ఇప్పుడు వైశాఖ మాసంలో ఈ చెరువు అంతా కూడా తోడేస్తారండి వాటర్. మేము వెళ్ళేసరికి పక్కన మోటార్ పెట్టి వాటర్ అంతా కూడా తీస్తున్నారండి.
ఇదిగోండి, ఇదే నీటిలో ఉండే శివలింగం అండి. ఈ శివలింగానికి ఎదురుగా మనకు నంది అయితే ఉందన్నమాట. ఈయనే శ్రీ రామలింగేశ్వర స్వామి వారండి.
సంవత్సరం అంతా కూడా నీటిలో ఉండి ఈ వైశాఖ మాసంలో మాత్రమే మనకి దర్శనం అనేది ఇస్తారండి. ఇప్పుడు శ్రీ రామలింగేశ్వర స్వామివారి చరిత్ర గురించి అయితే తెలుసుకుందామండి. సంవత్సరమునకు వైశాఖ మాసం మాత్రమే స్వామివారి దర్శనం. పూర్వకాలమున పరశురాముడు మాతృహత్య పరిహారార్థం ఈ గోస్తనీ నది తీరం నందు తొమ్మిది వేల సంవత్సరముల ఏకాగ్ర చిత్తంలో తపస్సు ఆచరించెను. ఆ తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు ఒక ధనస్సును ప్రసాదించెను.
నువ్వు
దాని సాయంతో భూమండలమంతా పర్యటించి అనేక మంది రాక్షసులను సంహరించి కార్తవీర్యార్జునుని జయించి తద్దోష పరిహారార్థం కొరకు కైలాసమును కేగి కాంచ పర్వతము భేదించి శివుని ఆనతితో ఒక లింగమును తీసుకుని వచ్చి ఈ గోస్తనీ నది తీరంలో ప్రతిష్ఠించెను. ఈ లింగమునకు సప్తకోటేశ్వర రామలింగమని కాలక్రమేణా శ్రీ రామలింగేశ్వర స్వామివారిగా ప్రసిద్ధిగాంచెను.
ఇదండి
ఈ శ్రీ రామలింగేశ్వర స్వామివారి గురించి చరిత్ర అయితేని ఇప్పుడు ఈ గుడి అయితే చూడండి, ఇదంతా కూడా సంవత్సరం అంతా నీటితో అయితే నిండిపోయి ఉంటుందండి. ఇదంతా మనకు కనిపించదు, ఓన్లీ గుడి గోపురం మాత్రమే మనకు కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి స్తంభాలు అనేవి అన్ని చూసుకోవచ్చు. ఇక్కడ వరకు వాటర్ అనేది ఉంటుంది, మనకు అసలు ఇదేమీ కనిపించదండి. అసలు ఈ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలంటే మనం ఈ వైశాఖ మాసం గురించి ఎదురు చూడవలసిందేనండి.
మేము
కూడా ఇప్పుడు మొదటిసారి అండి ఈ స్వామివారిని దర్శించుకోవడం అనేది. ప్రతిసారి కూడా మేము ఎప్పుడు గుడికి వెళ్ళినా కూడా వాటర్ తోనే ఉండేదన్నమాట.
ఈ వైశాఖ మాసంలో మేము అనుకోకుండా వెళ్ళామండి. ఈ స్వామివారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది.
ఈ
వైశాఖ మాసంలో ఏకాదశి రోజున వెళ్ళడం మాకు చాలా ఆనందంగా అనిపించిందండి. మీరు ఈ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా దూర ప్రాంతాల వారైనా సరే తప్పకుండా ఈ గుడినైతే దర్శించండి.
అది
స్వామివారిని అందరూ కూడా దర్శించుకోండి. అసలు ఎంత చక్కగా కనిపిస్తున్నారో. మేమైతే చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అయ్యామండి. మాకు చాలా ఆనందం వేస్తుంది అనమాట. స్వామివారిని ఫస్ట్ టైం అండి, ఎప్పుడూ కూడా నీటిలోనే ఉంటారు. ఈ వైశాఖ మాసంలో అనేది మనకు దర్శనం ఇచ్చారండి. ఈ విగ్రహం చెప్పాను కదండి, నల్లమట్టితో, ఇసుకతో, అలాగే నత్తగుల్లలతో తయారు చేసిన విగ్రహం అన్నమాట. ఈ గుడికి చాలా ప్రత్యేకతలండి. తప్పకుండా ఈ గుడినైతే దర్శించండి. స్వామివారిని అలా అంత దగ్గర నుంచి దర్శించుకునేసరికి మాకు చాలా ఆనందంగా అనిపించింది.
స్వామి
స్వామివారిని చక్కగా అలంకరించారండి పువ్వులతోనూ, అలాగే ఇప్పుడు మామిడి పళ్ళు సీజన్ కదండి, చక్కగా మామిడి పళ్ళుతోనూ చాలా బాగా అలంకరించారు. ఇప్పుడు ఈ గుడి చుట్టూ కూడా ఒకసారి చూడండి. ఇదంతా కూడా మీకు లోపలే ఉంటుందండి, వాటర్ లో.
నేను
వెళ్ళిన రోజైతే ఒక పక్క వాటర్ తీస్తున్నారనమాట. చాలా వాటర్ అయితే లాగేస్తుందండి. ఇంకా చాలా కొంచెం వాటర్ అయితే ఉంది. కాకపోతే ఇది లోతు కూడా చాలా ఎక్కువ అంటండి. ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తలు చెప్తూ ఉంటారనమాట. వాటర్తో ఉన్నప్పుడైతే గమ్మున నీటిలో కూడా దిగొద్దని చెప్తారండి. ఇది చాలా ఎక్కువ లోతు ఎక్కువ ఉంటుందన్నమాట అదైతేని. ఈ గుడి మాకు ఈ వాటర్ లేకపోయిన తర్వాత ఇలా చూడడం అనేది మాకు చాలా బాగా నచ్చిందండి. ఈ గుడి చుట్టూ కూడా చూడండి ఒక్కసారి. ఇదంతా కూడా రాతి స్తంభాలు అనమాట. శివయ్య గుడికి వస్తే ఏంటో తెలియదండి, మామూలుగా ఆయన దర్శించుకుని వెళ్ళాలని వస్తాము. చాలా మాకు ఎక్కువ టైం అనేది తీసుకుంటాం అనమాట. గుడిలోంచి త్వరగా వెళ్ళబుద్ధి అయితే అవదండి. చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. శివయ్య దగ్గరికి మనకి ఏ టెంపుల్ కి వెళ్ళినా సరే చాలా మనశ్శాంతి కోసమే వెళ్తూ ఉంటాం కదండి.
మీరు
గుడి ఒక్కసారి దర్శించండి, మీకే అర్థమవుతుంది. గుడి అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి అత్తిలి నుంచి అండి. మీరు మ్యాప్ లో కూడా చూడొచ్చు, గూగుల్ మ్యాప్స్ లో కూడా ఉంటుందండి. నత్తారామేశ్వరం అని టైప్ చేస్తే మీకు రూట్ మ్యాప్ అనేది వస్తుందన్నమాట. ఎవరు ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదండి. ఇది పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి నుంచి అండి.
అటు
వైపు నుంచి వస్తే పెనుమంట్ర నుంచి రావచ్చండి. లోపలికి వెళ్ళాలన్నమాట. ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదండి. మీ గూగుల్ మ్యాప్ లో చాలా స్పష్టంగా అయితే మీకు రూట్ మ్యాప్ అనేది ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఈ గుడికి వచ్చి అయితే మీరు దర్శనం చేసుకోండి. మీకు ముందుగా అయితే చెప్పాను కదండి రామేశ్వర స్వామి వారి గురించి.
శ్రీ
శ్రీరాముడు రావణ సంహార తద్దోష పరిహారార్థం కోసం గోస్తని నదిలోని ఇసుక, మట్టి, నత్తగుల్లలతో శివలింగ ప్రతిష్టాపన చేసి శ్రీ రామేశ్వర స్వామిగా నామకరణం చేశారండి. మీకు ముందుగా కథ చెప్పాను కదా, ఇదేనండి ఆ లింగం. ఇప్పుడు ఇది మెయిన్ గుడి అనమాట. ఇక్కడ మీకు త్రిలింగ క్షేత్రం అని చెప్పాను కదండి. ఇప్పుడు ఒక లింగాన్ని అయితే చూసారు మీరు, చెరువులో ఉండే లింగం. ఇప్పుడైతే రామేశ్వర స్వామి, ఈ లింగాన్ని కూడా మీరు చూడండి. శ్రీ పార్వతీ సమేత రామేశ్వర స్వామి వారండి. అందరూ ఒకసారి ఆ శివయ్యనైతే దర్శించుకోండి.
ఇదేనండి ఆ శివలింగం, మన రాముల వారు ప్రతిష్ఠించిన శివలింగం అయితే. అదిగోండి, స్పష్టంగా ఆయన అయితే మనకు దర్శనం ఇచ్చారు. అందరూ ఒకసారి నమస్కారం చేసుకోండి. ఓం నమః శివాయ. మేము మధ్యాహ్న సమయంలో వెళ్ళామండి, అందుకని గుడి అయితే క్లోజ్ చేశారనమాట. ఎప్పుడు కూడా మార్నింగ్ టైంలోనే వెళ్తూ ఉంటాము. చెప్పాను కదండి, అనుకోకుండా అటువైపు నుంచి వస్తుంటే ఇంకా శివయ్యని దర్శించుకుందామని అనుకున్నాము ఆ టైంలోని. ఇంకా అందుకని చెప్పి అప్పుడే ఇంకా శివయ్యని దర్శించుకున్నామండి. పక్కనే అమ్మవారిని కూడా దర్శించుకోండి, పార్వతీ అమ్మవారండి. చక్కగా అమ్మవారు ఆ పూల అలంకరణలో చాలా బాగున్నారండి. ఇంకా పక్కనే రాజరాజేశ్వరాష్టకం అలాగే లింగాష్టకం కూడా ఇక్కడ ఉన్నాయండి ఈ బోర్డ్స్ మీద. చాలా టైం అయితే కేటాయించి మీకోసం గుడి మొత్తం కూడా కొంచెం కూడా వదలకుండా వీడియో అనేది చాలా క్లారిటీగా అయితే తీసామండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాము. మీరు ఒక్క చిన్న కామెంట్ చేయండి, వీడియో ఎలా ఉందనేది. మాకు కూడా కొంచెం హ్యాపీ అనిపిస్తుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి. ఇటు పక్కన ఉంటుందండి, కుడి చేతి వైపున అనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా చాలా స్పష్టంగా అయితే మీకు వీడియోలో కనిపిస్తుందండి. అందరూ దర్శనం చేసుకోండి. ఇటు నుంచి లోపలికి వెళ్ళాలండి గర్భగుడిలోకి. అదైతే లాక్ చేస్తుందండి. ఇంకా మేము ఇక్కడ నుంచే ఆయన్ని నమస్కారం చేసుకున్నాము. అదిగోండి, మీకు స్పష్టంగా అయితే వీడియో తీసాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అందరూ కూడా దర్శనం చేసుకోండి. మీరందరూ కూడా ఎప్పుడు బాగుండాలని ఆ భగవంతుడిని అయితే ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటామండి. అలాగే ఇది వచ్చేసి సెమీ వృక్షం అండి, అంటే మనకి జమ్మి చెట్టు అన్నమాట. ఇక్కడ అప్పుడే వర్షం కురిసింది కదండి, ఆ వాటర్ చినుకులు చాలా బాగా పడుతున్నాయి. ఇంకా మా పిల్లలు వచ్చేసి అవి కదుపుతున్నారనమాట. భలే పడ్డాయి ఆ చినుకులు అనేది. ఇప్పుడు ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తున్నామండి. ఏ నక్షత్రం వారు ఎన్నిసార్లు ప్రదక్షిణ చేయాలనేది ప్రతి చెట్టు మీద ఉందండి. ఈ జమ్మి చెట్టుకి మనకి చాలా ప్రత్యేకత ఉంటుంది కదండి, అందరికీ తెలిసిన విషయమే కదా. గుడి లోపల ఈ పెయింటింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. కొన్ని అయితే పాతవైపోయినాయి అనమాట, కొన్ని కొత్త కొత్త పెయింటింగ్స్ అనేది వేశారనమాట. ప్రతి గోడకి కూడా ప్రతి అవతారంలో కూడా మీకు ఇక్కడ పెయింటింగ్స్ అనేది చూసుకోవచ్చండి. చక్కగా ఉన్నాయన్నమాట. ప్రతి దేవుడిది కూడా ఇక్కడ పెయింటింగ్స్ అనేది కొన్ని అయితే కొంచెం చేంజ్ అయిపోయినాయండి. ఇప్పుడు కొత్తగా వేయిస్తున్నారు ప్రతిదీ కూడాని. ఇది గుడి కుడి భాగం అండి. కుడి వైపున మొత్తం ఇలా ఉంటుంది. మీకు మొదట స్టార్టింగ్ లో ఎడం వైపు మొత్తం చూసారు కదండి. ఇది వచ్చేసి మొత్తం గుడికి కుడి భాగం అండి మొత్తం. ఇదేమో రావి చెట్టు అండి. రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణ అనేది చేసామన్నమాట.
ఇప్పుడు పిల్లలు చేస్తున్నారండి. మనకి రావి చెట్టు కింద కూడా జంట పాములది అనేది అక్కడ విగ్రహం అనేది ఉందండి. ప్రతి రావి చెట్టు కింద చాలా ఉంటాయి కదండి, ఇక్కడ కూడా ప్రతిష్ఠిస్తారనమాట. అటువైపునేమో ఆవు బొమ్మతో చక్కగా కృష్ణుడైతే ఉన్నారండి. చక్కగా బృందావనంలో ఉన్నట్టే ఉందన్నమాట ఆ విగ్రహం. తులసి మొక్క అవన్నీ కూడా అటువైపు ఉన్నాయండి. ఇటువైపు నాగమ్మ తల్లి అయితే ఉంది. మా పిల్లలు ఇంకా ప్రదక్షిణలు చేస్తున్నారండి. ఇన్నిసార్లు ఇద్దరు కూడా పోటాపోటీగా. గుడికి వెళ్ళినప్పుడు కంగారు కంగారుగా అయితే వెళ్ళకండి, చక్కగా టైం కేటాయించుకుని వెళ్ళండి. మొత్తం గుడి అంతా కూడా మీరు చాలా నెమ్మదిగా అంతా కూడా చూసినట్టు ఉంటుందండి. అన్ని గుళ్ళు కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇదిగోండి ఇటువైపున వచ్చేసి ఇలాగ రాధాకృష్ణులు చక్కగా చెట్టు క్రింద అలా గోవుతో ఉన్న బొమ్మ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది చూడడానికి. తులసి వృక్షం కూడా ఉంటుందండి. గుడి మొత్తం కూడా ఎక్కడా కూడా కొంచెం కూడా మిస్ చేయలేదండి. ప్రతిదీ కూడా మీకు వీడియో అనేది తీసామన్నమాట. చాలా బాగుంటుందండి గుడి అయితేని. చక్కగా స్తంభాలేంటి, గోపురాలు, అలాగే మీకు ధ్వజస్తంభాలతో అసలు గుడి అంతా కూడా చాలా ప్లేస్ లో ఉంటుందండి. గుడి చాలా విశాలంగా ఉంటుందన్నమాట. మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం నీటిలో ఉండే గుడి అయితే అదేనండి. మనం ఎక్కడికి వెళ్ళినా చాలా కంగారు కంగారుగా చాలా పనులు ఉంటాయండి. ఎప్పుడైనా అవి ఇంకా తప్పదు కదా. ఓన్లీ గుడికి వచ్చినప్పుడు మాత్రమే మనం ప్రశాంతంగా అనేది ఉండేది. ఆ కొద్దిసేపు అయినా సరే మీరు అన్ని దర్శించుకోండి గుడిలో మాత్రం. ఇది వచ్చేసి తూర్పు వైపున లక్ష్మణేశ్వర స్వామి అయితే ఉన్నారండి. మీకు త్రిలింగ క్షేత్రం అని చెప్పాను కదండి. ఇప్పుడు థర్డ్ లింగం అయితే చూడడానికి మనం వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి వాటర్ తీసాక ఎలా ఉందో ఒక్కసారి చూడండి. మీరు ఇప్పుడు చూస్తున్న గుడి అంతా కూడా నీటితోనే మునిగిపోయి ఉంటుందండి. ఆ పై గోపురం మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూసారా గుడి అంతా కూడా ఎంత బాగుందో. అందులో ఒక తాబేలు ఉందండి. వాటర్ తీసేసేటప్పటికి ఇంకా అది పైకి వస్తుంది అనమాట. దాన్ని మా పిల్లలు అలాగే చూస్తూ ఉన్నారు.
అటువైపు గుడికి వెళ్ళడానికి చక్కగా వంతెన కూడా ఏర్పాటు చేశారండి. ఈ వంతెన మించి అయితే మనం అటువైపు కనిపిస్తుంది కదండి గుడి, అక్కడికైతే మనం ఇప్పుడు వెళ్ళాలండి. ఇప్పుడు మనం మూడో లింగం శ్రీ లక్ష్మణేశ్వర స్వామివారి గురించి అయితే తెలుసుకుందామండి.
రాముని సోదరుడు లక్ష్మణుడు గోస్తనీ నది తూర్పు భాగమున లక్ష్మణేశ్వర స్వామిని ప్రతిష్ఠించెను. కావున ఈ క్షేత్రము త్రిలింగ క్షేత్రమై విరాజిల్లుచున్నది. ఒకసారి ఈ వ్యూ అంతా చూడండి, చాలా బాగుంటుందండి గుడి అయితేని. ఇప్పుడు అవతల వైపుకి వెళ్ళి ఇప్పుడు లక్ష్మణేశ్వర స్వామిని అయితే మనం దర్శించుకుందామండి. ఇదిగోండి తాబేలు ఆ పక్క నుంచి జర్నీ చేస్తూ ఈ మూలకైతే వచ్చేసింది. ఇంకా మా అబ్బాయికి అయితే ఇటువంటివి అంటే చాలా ఇంట్రెస్ట్, తెలుసు కదండి మీకు. యానిమల్స్ అయినా కానీ ఇటువంటి ప్రతిదీ కూడా ఆడికి చాలా ఇష్టం అండి. ఇంకా అక్కడ నుంచి అయితే రాడనమాట. ఆడికి ఏదైనా విచిత్రమైన కనిపిస్తే చాలు. ఇంకా తాబేలుని అలా వీడియో తీశాడు చాలాసేపు. మేము వెళ్ళేసరికి అప్పుడు వర్షం ఆగిందండి. ఇంకా చాలా మంది వస్తూ ఉన్నారనమాట. తర్వాత ఇదిగోండి ఇవతల వైపుకి అయితే వచ్చామండి. ఇప్పుడు ఈ శివలింగాన్ని కూడా మీరు అందరూ దర్శించుకోండి. గుడి కొత్తగా అయితే నిర్మించారండి, ఈ మధ్య కాలంలోనే చేశారనమాట.
అసలు
చాలా బాగుంటుందండి. కొబ్బరి చెట్ల మధ్యలో ఈ గుడి చాలా చల్లగా ఉంటుంది అక్కడ. ఇప్పుడు లక్ష్మణేశ్వర స్వామి వారిని కూడా మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. ఇటువైపుకి వచ్చిన తర్వాత అటువైపుని చూడండి, ఆ వ్యూ అంతా కూడా ఒకసారి ఆ గుడి ప్రాంగణం అంతా చూడండి, ఎంత పెద్ద గుడో మీకే అర్థమవుతుంది. అది మనం ముందు వచ్చిన గోపురం అండి. ఇవన్నీ కూడా లోపల గోపురాలు అన్నమాట. ఇటువైపు నుంచి చూస్తే చాలా బాగుంది. ఇదిగోండి మనకి ముందుగా నంది ఎంట్రన్స్ లోని లోపల మన లక్ష్మణేశ్వర స్వామివారండి. ఇలా ఒకచోటే మూడు శివలింగాల్ని దర్శించుకోవచ్చండి. స్వామివారు చక్కగా దర్శనమిచ్చారు. అందరూ కూడా వీలైనప్పుడు తప్పకుండా గుడికైతే వెళ్ళండి. అందులోకి ముఖ్యంగా వైశాఖ మాసంలో అయితే వెళ్ళండి. అప్పుడు మీకు మూడు లింగాల దర్శనం కూడా జరుగుతుందండి. మా పిల్లలైతే చాలాసేపు అక్కడే ఉండిపోయారనమాట, వాళ్ళకి రాబుద్ది అవ్వలేదండి. ఈ త్రిలింగ క్షేత్రం గురించి ప్రత్యేకతలు మీరందరూ అర్థమైందని అనుకుంటున్నాను.
ఇదేనండి.
ఇక్కడ గుడి దర్శనం అయిన తర్వాత మేమైతే అక్కడ నుంచి బయలుదేరామండి. కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత నత్తారామేశ్వరంలోనే అనమాట ఇక్కడ దుర్గమ్మవారి గుడి అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది గుడి అయితేని. చూడండి ముఖద్వారం అంతా చక్కగా మండపంతో, గోల్డ్ మండపంతో ఎంత చక్కగా ఉందో. ఈ తల్లి వచ్చేసి శ్రీ విజయ దుర్గాదేవి అమ్మవారి ఆలయం అండి. చాలా బాగుంటుందండి నత్తారామేశ్వరంలో అన్నమాట. ఇక్కడ పక్కన పుట్ట, ఇలాగే శివయ్య, అలాగే ఆంజనేయ స్వామి ముగ్గురు కూడా చాలా బాగుంటాయండి విగ్రహాలు. చక్కగా ఇక్కడ మొక్కలు కూడా చాలా బాగా వేశారనమాట, చూడొచ్చు. ఇక్కడ అనుష కూడా శివయ్య విగ్రహం దగ్గర రీల్ అయితే చేసిందండి. ఇప్పుడు లోపలికైతే చూద్దాము. గుడి మొత్తం ఒకసారి చూడండి, చాలా బాగుంది గుడి అయితేని. ఇదంతా కూడా ఎంట్రన్స్ అండి. ముందు భాగం అంతా కూడా ఇలా ఉంటుందండి. కానీ చక్కగా పక్కన కాలవ, పంట కాలవ అండి, పొలాలు, అలాగే కొబ్బరి చెట్లు, అసలు చాలా బాగుంటుందండి వ్యూ అంతా. ఈ గుడి దగ్గర చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఆ గుడి దాటిన తర్వాత కొంచెం బాగా ఎదురుకొచ్చిన తర్వాత అయితే మీకు ఈ గుడి పక్కనే కనిపిస్తుందండి రోడ్డు మీదే. ఇప్పుడు అమ్మవారిని అయితే దర్శించుకోండి అందరూ కూడా. చక్కగా అమ్మవారు చాలా బాగా దర్శనం ఇచ్చారండి. ఆ తల్లిని మనస్ఫూర్తిగా అందరూ కూడా దర్శనం చేసుకోండి. చక్కగా గుడి మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. చాలా శుభ్రంగా అయితే ఉందన్నమాట. చాలా నీట్ గా ఉంచారండి గుడి అయితేని. ఇక్కడ శివయ్య గురించి, అలాగే నత్తారామేశ్వరంలో ఉన్న శివలింగాల ప్రత్యేకత గురించి ఇలా అయితే ఉన్నాయండి. ఇక్కడ పక్కన అమ్మవారికి దసరాకైతే తొమ్మిది రోజులు కూడా చాలా బాగా జరుగుతాయండి ఇక్కడ ఉత్సవాలు అనేది. ఇదంతా కూడా ఇలా ఉంటుందండి మొత్తం గుడి ప్రాంగణం అంతా. మనం రోడ్ పక్కనేనండి గుడి, మనం ఏం వెతుక్కోక్కర్లేదు అనమాట. ఇదిగోండి కొంచెం ఈ పంటకాలవ అటువైపు దాటితే నాగమ్మ తల్లి గుడి కూడా ఉందండి రావి చెట్టు కింద. అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి కాలువ దాటాలి. అటువైపు వెళ్ళడానికి ఇక్కడ స్తంభాలు కూడా వేశారండి, ఇబ్బంది ఏం పడక్కర్లేదు. అటువైపు అయితే ఇప్పుడు నాగమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్దామండి.
ఇదిగోండి, ఇటువైపు వచ్చిన తర్వాత ఇలా రావి చెట్టు కింద నాగమ్మ తల్లి గుడి అయితే ఇలా ఏర్పాటు చేశారనమాట. గుడి చాలా బాగుంది కదండి. అమ్మవారు స్పష్టంగా కనిపిస్తున్నారు, అలా కూర్చున్నట్టే అనిపించింది. చాలా బాగుందండి ఈ గుడి అయితేని. పక్కన మనకి జంట పాముల విగ్రహం కూడా ఉందండి, చూడండి. ఇటువైపు నుంచి చూస్తే అదిగోండి మెయిన్ రోడ్ అన్నమాట. మనం నత్తరామేశ్వరం రోడ్ అండి అది. ఇంకా చుట్టూ పొలాలన్నమాట. చాలా బాగుంటుందండి అసలు. ఇదిగోండి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కూడాను. ఇంకా రావి చెట్టు చుట్టూ మాత్రం ఇలా ఉంటుందండి. అమ్మవారు చూడండి అసలు ఎంత స్పష్టంగా అనిపించిందో మాకు. చాలా బాగుందండి గుడి అయితే.
వీడియో అంతా చూశారు కదండి, మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి.